అదిగో మోటార్ సైకిల్.
వద్దొద్దు రే, చావబోతు కూడా కక్కుర్తి దేనికిరా?
పోనీ అంబాసిడర్ గారు.
అటు చూడు, ఆ ఎస్టీము రిచ్గా చేద్దాంరా.
ఏ దూకితే ఎముకలు విరిగి చేస్తామా?
ఏమిట్రా?
చచ్చాకి ఎముకలు విరుగుతాయా?
ఎముకలు విరుగుతుండగా చేస్తాం,
దూకితే చేస్తామంటావా?
అందుకే కదరా దూకేది.
చిన్న డౌట్, చచ్చి మనం ఏం సాధిస్తారా?
ఏమిట్రా? బతికి ఎవరిని ఉద్ధరించాం గనక చద్దాంరా.
ఇవాళ మంగళవారం, అంత మంచి రోజు కాదేమో.
అయితే ఆదివారం దూకుదామా?
ఆదివారం అసలొద్దు, అది అసలే సెలవు దినం. మనం చస్తే స్కూళ్ళకి కాలేజీలకి సెలవు ఇవ్వరు.
మనం చస్తే స్కూళ్ళకి కాలేజీలకి సెలవులు ఇవ్వడానికి మనం ఏమన్నా సీఎంలమా పిఎంలమా?
అయితే పిఎం అయ్యాకే చద్దామా?
పిఎం అయ్యాక మనం చావక్కర్లేదు. పిచ్చి ప్రెస్ రాపి చద్దాంరా.
దేవుడా, ఇటు కాదు అటు. వచ్చే జన్మలోనైనా మమ్మల్ని టాటాకి అల్లులుగాను బిర్లాకి మనవాళ్ళుగాను పుట్టించు, మర్చిపోకే.
దూకుదామా?
అలాగే. ఆహా, గుడ్ మార్నింగ్ యమదూత గారు. నా పేరు బుజ్జి. నేను 7వ తరగతి 7 సార్లు ఫెయిల్ అయి 8వసారి గట్టెక్కాను. చిన్న చిన్న దొంగతనాలు చేస్తూ జనం చేత చివాట్లు తిని దేహం మీద విరక్తి చెంది తనువు చాలించారు. జై హింద్.
మూర్ఖుడా, నువ్వు చావలేదురా, ఇంకా హైదరాబాద్లోనే ఏడ్చావు.
ఓహో, మీ గొంతు అచ్చు మా జంబలహా చంటిగాడు గొంతులా ఉంది. మీకు మిమిక్రీ కూడా వచ్చా?
ఓరి నా బుజ్జి, మనం దూకింది యమలోకంలో కాదురా, బొగ్గు లారీలోకి.
ఆహా, అదృష్టవంతులం. తంతే బొగ్గులారీలో పడి బతికామన్నమాట. ఇప్పుడేం చేద్దాం?
మళ్ళీ చద్దాం.
కనీసం ఈసారైనా సక్సెస్ అవుతామా?
పవర్ఫుల్ తాడు వెంటనే తల తెగిపోద్ది.
నిజమా?
నిజంరా, తొందరగా చస్తే మళ్ళీ తొందరగా పుట్టచ్చు. అసలే పెళ్ళిళ్ళ సీజన్.
మళ్ళీ ఎందుకురా పుట్టడం?
చావడానికి.
ఆహా, పుట్టడం చావడానికేనా? ఎంత జంబలహాట్ నిజం చెప్పావురా.
కానిద్దామా?
నాకు మళ్ళీ డౌట్ వస్తుంది.
ఏమిట్రా?
ముందే నాలుక బయట పెట్టాలా? చచ్చగా నాలుక అదే బయటకు వస్తుందా?
ఓ 5 నిమిషాలాగు, నీకే తెలుసుద్ది.
సరే, 1
2, kick the bucket.
అమ్మో, బతికావురా దేవుడు.
Happy birthday Rambabu, happy birthday Rambabu, happy birthday.
అరే తమ్ముడు, చూడరా చూడరా, నీకోసం నీ కోరిక ప్రకారం నీ పుట్టినరోజంత ఘనంగా జరిపిస్తున్నాను చూడరా. నువ్వు అడిగినట్లు అడుగు క్యాబరా డాన్సులు తెప్పించానమ్మా. చూడు, వచ్చారా? రమ్మని చెప్పు. చూడు చూడు, కళ్ళారా చూడరా, చూడు. బయటకు వచ్చారా? ఏసేండ్రా, ప్రొసీడ్.
Hands up. తుపాకీ లేదు కదా అని తేలిగ్గా తీసుకోకు, మర్యాదగా చేతులు పైకెత్తు.
తెలుగు నయా ఆతా సాబ్.
No light taking, no guns, hands up.
మేరే को ఇంగ్లీష్ भी नहीं आता సాబ్.
భాష కాదురా ముఖ్యం, జంబలహాటు భావం ముఖ్యం రా.
నేను కొడితే నువ్వు నవ్వుతావేంట్రా?
అసలు ఈ రాత్రిపూట దొంగతనాలు ఎవరు కనిపెట్టారో కానీ ఒక్కటి కనపడే చావడం లేదు. నాకెందుకు అమావాస్య చంద్రుల్లో కమలాసన గుర్తొస్తున్నాడు రా.
అగ్గిపిడుగులో ఎన్టీఆర్ గుర్తు రావట్లేదు. నోరు మూసుకొని దొంగతనం చేద్దారా.
అమ్మా, ఎవడో లైట్ వేశాడు.
నోరు మీరా, లైట్ వేసింది నేనే.
ఆ చేత్తోనే ఏసు కూడా వెయ్యి. దొంగతనం కొత్త కదా, చెమటలు పడుతున్నాయి. వద్దులే, అడ్జస్ట్ అవుతాను. అదిగో డోరు.
తప్పుకో.
ఓహో, అబ్బో,
నోర్బోయ్, దానికంటే నీ సౌండ్ ఎక్కువైంది.
ఆహా,
ఓకే,
ఎంత డబ్బు! ఏ 25,000 50,000 తీసుకుంటే సరే, లేకపోతే బ్యాంకు వాళ్ళకి డౌట్ వస్తుంది. ఎలాగో పద్ధతి తెలిసిపోయింది కాబట్టి మనకు కావలసినప్పుడల్లా వచ్చేసి డ్రా చేసుకోవచ్చు. సరేనా?
మూస్తావా?
మూస్తాను. ఆహా, ఎంత డబ్బు! చంబలహాట్. మొత్తం ఎంతరా?
50 లక్షలు.
జంబలాట్ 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 జంబలాట్.
బుజ్జి బుజ్జి, రే బుజ్జి, ఏమైందిరా? రే,
అంత డబ్బు ఏం చేసుకుంటారా?
ఇదే బ్యాంకులో వడ్డీకి ఇచ్చుకుందాం, నువ్వు రారా.
అబ్బో, ఎప్పుడు లేస్తాడో ఏంటో.
నీకెందుకురా, పద.
అంతేనా? సరే. దొంగలు పడ్డ 6 నెలల కదా పోలీసులు వచ్చేది, ఇంత స్పీడ్గా రంగంలోకి దిగారేంటి?
ఒరే, నువ్వు ఎప్పుడన్నా అశ్విని నా చెప్పని సినిమాలో కానీ పీటీ ఉషని టీవీలో కానీ చూసావా?
చూచాను. ఎందుకు
ఒక్కసారి వాళ్ళిద్దరిని గుర్తు తెచ్చుకొని పరిగెత్తు.
అలా పరిగెత్తడం? ఎందుకు?
వెనకాలొచ్చేది పెట్రోలింగ్ జీప్రా.
నా జంబలహాటు సౌండ్ కరెక్ట్ గా విన్నావా? అది డీజిల్ జీపు.
అదేరా, డీజిల్ జీప్లో పెట్రోలింగ్ చేస్తున్నారు.
అలా ఎందుకు? పెట్రోల్ జీపులో డీజిల్ చేయొచ్చుగా.
చేది చంపేస్తాను. వేసుకో. తమ్ముడేంట్రా చిక్కిపోయాడు?
మీరు జైలుకెళ్లారని బెంగతో.
ఇలా పాత డ్రెస్ వేసావేంట్రా?
టైలర్ ఇంకెవ్వలేదన్నా.
సాయంత్రానికల్లా కొత్త డ్రెస్ వేయించు, లేకపోతే సైనిటిచ్చి చంపేస్తాను. అవుట్ అవుట్, వెళ్ళండి. ఓ తమ్ముడు, నాన్న, తమ్ముడు మాట్లాడరా. బాగున్నావమ్మా? బాగున్నావురా? తమ్ముడు.